Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రామకృష్ణాయ నమః. ఈరోజు ఒక మంచి కథతో మనం మొదలు పెడదాం. సాధారణంగా నేను చెప్పే కథలు రాజులతో, రాళ్ళతో, ఆరు పూర్వకాలకు సంబంధించిన కథలతో స్టార్ట్ అవుతాయి. కానీ ఈరోజు మనం కొత్తగా ఈ ఈనాడు ఈ ఈరోజు పరిస్థితిని మనం తీసుకొని మాట్లాడుకుంటున్నాం. అది ఒక ఇల్లు. అది ఎలా ఉందంటే భోషాణం లాంటి ఇల్లు, చాలా పెద్ద ఇల్లు. అందులో ముందు గదిలో ఈజీ చైర్లో ఒక ఆయన పడుకొని ఉన్నారు. పడుకోవడం అంటే నిద్రపోలేదు, కళ్ళు తెరిచే ఉన్నాయి. ఆయన ఎదురుకుండా భక్తి యోగంలో పదిహేడవ శ్లోకంలోని నాలుగు వర్డ్స్ ఆయన ఆ గోడ మీద రాసుకున్నారు. నా ద్వేష్టి, నా శోచతి, నా కాంక్షతి, శుభాశుభ పరిత్యాగి, ఈ నాలుగు. ఆ నాలుగిటిని రోజు ఆయన చూడడం, దాని మీద సాధన చేయడం, గీత చదవడం అది చేస్తారు. ఆ రోజు కూడా రోజులానే ఆయన ఆ నాలుగు వాక్యాల వైపు చూస్తూ కూర్చుంటారు. ఇంతలో అనుకోకుండా ముగ్గురు తమ్ముళ్ళు వాళ్ళ భార్యలు ఆయన ముందు ప్రత్యక్షమవుతారు. అయ్యి పెద్ద తమ్ముడు అంటాడు, నా అన్నయ్య, నువ్వు ఇలా ఈజీ చైర్లో కూర్చొని రోజు ఈ భగవద్గీత యొక్క భక్తి యోగంలోని పదిహేడవ శ్లోకంలో వర్డ్స్ని చదువుతూ వాటి మీద సాధన చేస్తూ ఏమీ చేయకుండా ఉంటే ఇల్లు ఎలా గడుస్తుంది, భోజనం ఎలా గడుస్తుంది, మేము ముగ్గురం కష్టపడుతున్నాం రెక్కలు ముక్కలు చేసుకొని, నువ్వేమీ పని చేయట్లేదు, అలా కూర్చొని ఉంటున్నావు, వదిన పిల్లలు కూడా మా మా మీదే ఉన్నారు, వాళ్ళ బాధ్యత కూడా, వాళ్ళని చూసుకోవడం కూడా మాకు చాలా కష్టం అవుతుంది, రాను రాను ధరలు పెరిగిపోతున్నాయి, ప్రతి ఖర్చు పెరుగుతోంది అని అంటే ఆయన మళ్ళీ వెంటనే నా ద్వేష్టి, నా శోచతి, నా కాంక్షతి, శుభాశుభ పరిత్యాగి, ఈ నలుగురే కృష్ణుడికి చాలా ఇష్టం, మీరేం చేయదలుచుకుంటే అది చేయండి, నా జీవన పద్ధతిలో ఎలాంటి మార్పు ఉండదు అంటాడు. అంటే రెండో తమ్ముడు చెప్తాడు, అలా అయితే అన్నయ్య ఈ మొత్తం ఆస్తిని మనం విభజించేద్దాం, నాలుగు భాగాలు చేసేద్దాం, చేసేసి నలుగురం పంచేసుకుందాం, అప్పుడు ఎవరి జీవితం వాళ్ళదే, ఇంకా నీ జీవితాన్ని నువ్వు పోషించుకో, మా జీవితాన్ని మేము పోషించుకుంటాము. దానికి ఆయన ఏం సమాధానం చెప్పాడు. మూడో తమ్ముడు అంటాడు, అన్నయ్య ఇంకేం మాట్లాడట్లేదు, మనం చాలా కాలం ఎదురు వెయిట్ చేసాం ఆయన మారతారని, ఆయన ఏం మారట్లే, ఆ భగవద్గీతనే పట్టుకొని కూర్చున్నారు, కాబట్టి ఇంకా మనం ఈ నిర్ణయాన్ని అమలు పరుద్దాం, ఈ నిర్ణయానికి ఆయన ఏకీభవించట్లేదు, వద్దు అని కూడా చెప్పట్లేదు అని. ఇంతలో ఈ అన్నయ్య భార్య వస్తుంది, వచ్చి ఆ పని చేయండి అయ్యా బాబు, మీ అందరికీ వంటలు చేసి పెడుతున్నాను రోజు నేను, నాకు కూడా చాలా కష్టంగా ఉంది, ఈ మొత్తం విభజించేసి ఎవరికి వాళ్ళకి ఇచ్చేయండి, ప్రశాంతంగా ఉందాం అందరం అని ఆవిడ కూడా వీళ్ళకి వంత పాడుతుంది.
ఆయన మళ్ళీ ఈ నాలుగు మాటలే చెప్తాడు. నా ద్వేష్టి అంటే నాకు దేని మీద ద్వేషం లేదు, నా శోచతి దేని గురించి నేను ఆలోచించాను, నా కాంక్షతి నాకు దేని మీద కోరిక లేదు, శుభాశుభ పరిత్యాగి శుభాన్ని అశుభాన్ని నేను ఒకేలాగా తీసుకుంటాను. ఇలా తీసుకున్నవాడే శ్రీకృష్ణుడికి పరం చాలా ప్రియమైన వాడు, భక్తుడు, కాబట్టి మీ నిర్ణయం మీరు చేయండి అని చెప్పేస్తాడు. వెంటనే వాళ్ళు ఇల్లు అమ్మకానికి పెట్టేస్తారు. ఈయన అంటాడు, నేను ఈ స్థలం నుంచి అయితే కదలను, ఈ ఇంట్లో కొంత భాగం నాకు ఇస్తున్నారు కదా, ఆ భాగాన్ని అలా ఉంచేయండి, మిగతాది అమ్మేసేయండి అని అమ్మేస్తారు. ఎవరి భాగాలు వాళ్ళు పంచుకుంటారు. ఈయన ఎక్కడైతే కూర్చొని ఆ శ్లోకాలు చదువుతున్నారో ఆ పోర్షన్ భాగం ఈయనకు ఉండిపోతుంది. వాళ్ళు వెళ్ళి వేరే వెళ్ళిపోతారు. ఒక సంవత్సరం గడుస్తుంది. ఇంట్లో అన్నీ అమ్మేస్తారు, బంగారం అమ్మేస్తారు, ఆమె ఆవిడ ఒంటి మీద ఒక్క నగ ఉండదు. మొత్తం ఇంట్లో ఉన్న ఇత్తడి సామాన్లన్నీ అమ్మేస్తారు, విలువైన వస్తువులన్నీ అమ్మేస్తారు. ఇంకా అమ్మడానికి ఏం లేవు. రెండు మూడు తిండి వంట చేసుకునే పాత్రలు ఉంటాయి. ఏడాది గడిచిపోతుంది గడిచిపోతుంది ఈయనలో ఏ మార్పు ఉండదు. ఏడాది తర్వాత భార్య ఆయన ముందుకు వస్తుంది. వచ్చి, ఏమంటే ఏడాదంతా నేను భరించాను, అన్నీ అమ్మేశాం, బంగారం లేదు, ఇత్తడి గిన్నెలు లేవు, పాత్రలు లేవు, పెద్ద పెద్ద గోళాలు కూడా అమ్మేశాము, ఇల్లు ఒక్కటే ఉంది ఇప్పుడు, రేపటి నుంచి మనకి భోజనం ఎలా అంటే ఆయన అంటాడు, ఇదే మాటలు చెప్తాడు, నాకేమీ సంబంధం లేదు, ఎలా నువ్వు పెడితే తింటాను లేకపోతే లేదు అని, నేను సంధ్యావందనం చేసుకోవాలి, చెరువుకి వెళ్ళొస్తానంటే ఇంకా ఆవిడ తల కొట్టుకుంటుంది. ఏం చేస్తుంది, ఏం చేయలేని పరిస్థితి. ఈ రోజుల్లో అయితే డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోతారు, ఆ రోజుల్లో అలా కాదు. ఆ భారత సనాతన సాంప్రదాయంలో భర్త అనే ఆయనకి పెద్ద పీట వేశారు, ఆయనకు ఒక గొప్ప అర్హత ఉంది. సో ఈవిడ కూడా ఆ శక్ ఆ శక్తితో పెరిగిన మనిషి కాబట్టి భరిస్తూ ఉంటుంది. ఆయన వాగుకెళ్ళి స్నానం చేసి ఇంటికి వస్తారు. ఏం చలనం లేదు ఆయనలో. కానీ ఆ భార్యను పిలుస్తారు. పిలిచి, ఒక విచిత్రం జరిగింది ఈరోజు భార్యామణి, నీకు చెప్తాను. అమ్మో ఈయనేంటి నాతో మాట్లాడుతున్నారు, ఎప్పుడు ఆ నాలుగు వాక్యాల వైపు చూస్తూ కూర్చునేవారు, సరే ఏదో మాట్లాడుతున్నారు కదా విందామని వెళ్తుంది దగ్గరికి. వెళ్తే, నేను చెరువుకి వెళ్ళాను, చెరువులో నీళ్ళన్నీ ఎండిపోయాయి, పక్కన ఒక చలమలాగా ఉంది, ఆ చలమని తోడాను. తోడితే ఒక రా చాలా విలువైన ఆభరణాల బుట్ట ఉంది ఆ చలమలో. ఎవరో రాజుల కాల ఆభరణాలను కూడా తవ్వి కింద పెట్టేశారు. ఆ బుట్టను చూడగానే నా ద్వేష్టి, నాకేం ద్వేషం రాలేదు, ఎందుకంటే నాకు ఈ బంగారము, వజ్రాలు, వైడూర్యాలు వీటి మీద ఎప్పుడూ ఇచ్చలేదు, నా కాంక్షతి, నాకు వాటి మీద ఏ విధమైన ప్రేమ కలగలేదు.
నేను వాటి గురించి ఏమీ ఆలోచించలేదు, శుభాశుభ పరిణామాలు నాకేం తట్టవు, కాబట్టి ఇది శుభము అనుకోలేదు అశుభం అనుకోలేదు, వచ్చేసానంటే ఏమయ్యా ఏం పోయే కాలం వచ్చింది నీకు. మొదటిసారి ఆవిడ భర్తను భర్తను అలా తిడుతుంది, ఇవాళ మనం తినడానికి కూడా తిండి లేదు, రెండు గింజ గిన్నెలతో ఉన్నాం మనం, నువ్వు వెళ్ళి ఆభరణాలు తీసుకొని రా అంటే నేను తీసుకురానమ్మా, నా సం నాకు అసలు సంబంధమే లేదు ఈ విషయం, కావాలంటే నువ్వు వెళ్ళి తెచ్చుకో, అది నీ ఇష్టం అంటాడు. ఇది ఇద్దరు దొంగలు వింటారు వీళ్ళిద్దరి సంభాషణ విని వాళ్ళు వెంటనే ఆ వాగు దగ్గరికి వెళ్ళి ఆ చలమ అంతా తవ్వి చూస్తే వాళ్ళకి నిజంగానే అందులో బుట్ట కనిపిస్తుంది. ఆ బుట్ట తీసి చూడగానే చచ్చిపోయిన నాగుపాము పెద్దది ఉంటుంది. వాళ్ళకి చాలా కోపం వస్తుంది ఈయన మీద. వచ్చి చూడు అన్ని అబద్ధాలు ఆడారు భార్యాభర్తలు ఇద్దరు, వీళ్ళకి తగిన శాస్తి చేయాలి మనం అని ఆ ఆ నాగుపాము బుట్టను అలాగే తీసుకొచ్చి రాత్రి వరకు ఉండి వాళ్ళ రూఫ్ చూరు మీద ఇటుకలు ఉంటాయి కదా, ఆ రోజుల్లో ఇటుకలు ఇళ్ళు, ఒక ఇటుక తీసేసి ఆ బుట్టను బోర్లిచ్చేస్తారు. బుట్టను బోర్లిచ్చేసి వీళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. ఆ బుట్ట బోర్లిచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే ఈయన ఏ ఆభరణాలు బంగారము చూసారో అవి నిజంగానే బుట్టలో ఉంటాయి. ఆ పాము, చనిపోయిన పాము పైన ఉంటుంది. వీళ్ళు ఓన్లీ పామును చూస్తారు ఈ దొంగలు. ఆ బుట్టను కింద పడేగానే ఆ పాముతో పాటు ఆ వజ్రాలు వైడూర్యాలు ఏవైతే అన్ని జలజల కింద రాలుతాయి. భార్య పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమండి రూఫ్లోంచి మనకి పైన ఆకా ఆకాశతత్వంలోంచి వజ్రాలు వైడూర్యాలు పడుతున్నాయంటే ఈయన కూడా వచ్చి చూస్తాడు. చూసి ఇలా పైకి చూస్తే అదే బుట్ట ఆయన చూసింది. ఆ భార్యతో అంటాడు, ఎలా వచ్చాయి ఇంటి దాకా ఇవి, ఈ ఈ ఆభరణాలతో పాటు ఒక పాము కూడా పడింది, చచ్చిన పాము అని ఆ పాముని బయటపడేస్తారు. పడేస్తే భార్య ఉంటుంది, ఇదంతా మనం చేసుకున్న పుణ్యమే, ఈ ఆభరణాలతో మనం ఈ జీవితాంతం గడిపేయచ్చు అని అన్ని వాటిని తీసి పక్కన పెట్టుకుంటుంది. పట్టుకుంటే ఆయన అంటారు, ఈ ఆభరణాలు మనకి చెందవు, మనకి ఏం సంబంధం లేదు వీటితోటి, ఇవి నువ్వు ముట్టుకోవడానికి వీల్లేదు, ఇవి వెంటనే మనం గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసేద్దాము. చేశాక వాళ్ళు ఏ నిర్ణయం అయితే ఆ నిర్ణయం అంటే, అదేంటి పిచ్చా మీకేమన్నా, మన ఇంటికి వచ్చి మన ఇంటి పైనుంచి పడ్డాయి ఈ రోజుల్లో ఈ ఎవరైనా ఇలా ఇలాంటి పని చేస్తారా అంటుంది. లేదు నేను అదే చేస్తాను, నాకు ఇవాళ వరకు నా జీవితం హాయిగా గడిచింది, ఈ కొత్తగా ఈ జీవితాన్ని నేను ఇన్ ఆహ్వానించదలుచుకోలేదు అని పోలీసుల్ని పిలిపించి ఇగో ఇలా జరిగింది అని ఆయన ఇచ్చేస్తారు. వాళ్ళు వెంటనే మీ పరిస్థితి ఏంటి, మీకేంటి, మీకు అవసరాలు ఏంటంటే చెప్తాడు, ఇగో ఇది నేను నాలుగు మాటలు పట్టుకుని నా జీవితాన్ని నడుపుతున్నాను, కానీ నా భార్యకి ఇది తృప్తిగా లేదు, నాకు కావాల్సిన డబ్బు లేదు నాకు అంటే ఆ వెంటనే గవర్నమెంట్ వాళ్ళు ఆ ఆభరణాలన్నీ వాళ్ళ దీనికి తీసేసుకొని కంట్రోల్లోకి ఈయనకి జీవితానికి సరిపడా మొత్తము అన్ని అవసరాలకి తగ్గ డబ్బుని ఆయన బ్యాంకులో డిపాజిట్ చేస్తారు.
చేసి చేశాక భార్యని చూసి అంటాడు, చూడు, వే ఏ మాటలతో అయితే నేను కనెక్ట్ అయ్యి, ఏ మాటల్ని నేను సాధనగా చేసుకొని, ఏ మాటల్ని నా జీవితంలో చాలా ముఖ్యాంశాలుగా తీసుకొని ఇవి పాటిస్తేనే భగవంతుడు మనకు ప్రియమవుతాడని గట్టిగా నిల్చున్నాను. కొన్ని కష్టాలు పడ్డాము, ప్రారంధం పడాక తప్పదు, కానీ ఈరోజు చూడు, రేపు చివరి శ్వాస దాకా మనకి సరిపడ డబ్బులు భగవంతుడు మనకి ఇచ్చాడు అని చెప్పగానే ఆవిడ ఆయన కాళ్ళకి దండం పెడుతుంది. ఇంతలో ఆ ముగ్గురు తమ్ముళ్ళు, వెళ్ళిపోయిన తమ్ముళ్ళు వచ్చి, అన్నయ్య, ఆస్తిని విడగొట్టేసి నిన్ను నానా మాటలని వెళ్ళిపోయిన మేమేమీ ఉద్ధరించబడలేదు, మమ్మల్ని క్షమించు అంటారు. ఇది కథ, నిజంగా జరిగిన కథ అనుకోండి, లేదా ఒక కథగానైనా దీన్ని తీసుకుంటే ఇందులో మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఏంటి అంటే, దేనికి దుఃఖించకుండా, దేనికి పొంగిపోకుండా, దేనికి కృంగిపోకుండా అంతా భగవత్ నిర్ణయము అని మన నిర్ణయాల్ని జాగ్రత్తగా మనం పరిశీలిస్తూ ముందుకు నడిస్తే తప్పకుండా భగవంతుడి దృష్టిలో వెలుగే కానీ చీకటి లేదు. అది మనందరం అనుభవయోగ్యంగా తెలుసుకోవాలని ఆ పరమాత్మను ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః.